Hi, welcome back to our channel Everyday Special. So today special ఏంటంటే అలసందల రసం. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా అలసందలతో రసం? చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటనేది ఒకసారి అయితే చూసేద్దామా, వచ్చేసేయండి మరి.
ఇక్కడ నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్న టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి. సో ఇప్పుడు అలసందలు ఏంటంటే ఒక కప్ తీసుకొని కుక్కర్లో పెట్టేసాను. ఇలా మెత్తగా అయ్యే వరకు ఒక 4 విజిల్స్ అయితే పెట్టుకున్నా. అందులోంచి వచ్చిన వాటర్ని పక్కన తీసుకొని ఇలాగ చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ పల్ప్ అంతా పిండేసి ఆ వాటర్లో అయితే యాడ్ చేసుకుంటాను. ఇలాగా గట్టిగా పల్ప్ అంతా పిండేసుకొని వాటర్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నా. సో ఇలాగంతా యాడ్ చేసేసుకొని ఈ పులుపు సరిపోతే వాటర్ ఏం పోయిద్దండి. పులుపు సరిపోకపోతే ఎక్కువ అనిపిస్తే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు కాదు అయితే నేను చూపిస్తాను. సో ఇలాగ కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. సో ఆయిల్ వేసుకొని ఇప్పుడు తర్వాత అయితే పెట్టుకోవాలి. ఒక స్పూన్ అయితే ఆవాలు అండ్ ఒక స్పూన్ జీలకర్ర. అలాగే ఇవి వేగాక కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. చిట్పట్ మన్నాక ఇప్పుడు అందులోకి ఆనియన్ అయితే యాడ్ చేసుకుంటున్నా. సో ఈ ఆనియన్ అనేది కొంచెం రెడ్డిష్ కలర్కి చేంజ్ అయ్యేదాకా మూత పెట్టేసిన తర్వాత చూస్తే ఇలా అయిపోతుంది. సో ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి అయితే యాడ్ చేసి ఒకసారి అలా ఫ్రై పెట్టి మూత పెట్టేసాను. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలాగ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు టమాటా 1 బై 1 యాడ్ చేసుకుని అన్నీ ఒకసారి అయితే వేయద్దండి, సరిగ్గా మగ్గవు. సో ఇలా వేసేసి మూత పెట్టేసాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలాగా. సో ఇప్పుడు ఏంటంటే ఇందులోకి ఆ వాటర్ని అయితే అలసందల వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నా. ఇది ఫీవర్ వచ్చినప్పుడు కానీ నోరు బాగాలేక అనిపించినప్పుడు కానీ ఒకసారి ట్రై చేయండి. తినడానికైతే చాలా బాగా అనిపిస్తుంది అండ్ హెల్తీ కూడా కదా ఆ ఉడికిన రసం. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకొని ఇలాగంతా ఒకసారి మిక్స్ చేసేసి ఒకసారి అయితే నేను పులుపు చూసాను బిఫోర్, ఇప్పుడు సరిపోయిందా, ఉడికిన తర్వాత కూడా ఒకసారి అయితే చూడాలా. నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. నేను ఒక చిన్న గ్లాస్లో 1/4 వాటర్ అయితే వేసాను, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఉడికిన తర్వాత సెట్ అయ్యింది. చూసారా, కొన్ని వాటర్ యాడ్ చేసా. సో ఇప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా, అంటే 1 టీ స్పూన్ నేను చేయి కొలతగా పెట్టి వేసాను, ఇది 1 టీ స్పూన్ ఉంటుంది. సో ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి బాయిలింగ్కి ఒక 10 to 15 minutes అయితే లో ఫ్లేమ్లోనే బాయిలింగ్కి వదిలేసిన.
ఇలా అంతా బాయిల్ అయిపోయాక రసం పౌడర్ కూడా యాడ్ చేసుకున్నా, కొంచెమే, ఎక్కువ వేయలేదు. కొంచెం రసం పొడి యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసి వదిలేసిన. ఇలాగంతా బాయిల్ అయ్యాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం టేస్ట్ చూడండి, అంటే పులుపు అంతా సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి కొంచెం మీకు సరిపోయినంత. నాకైతే సెట్ అయిపోయింది. సో టేస్టీ టేస్టీ అలసందల రసం అయితే రెడీ అయింది. వేడివేడిగా ఇందులోకి కొన్ని అలసందలు అయితే వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. And thank you so much for watching. Bye.